ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఆయన శిష్య, ఈ పరిపూర్ణ బోధను వివరించుచున్నాను వినుడు. ఏ వస్తువు చేతను దానావిర్భవముందు దేహమను తరువరయన్ ఆ వస్తువే దానికివి తై వెల్లయును దాన్నే సాక్షి ద్రష్ట నీ కన్ను మీ. ఎరుకాయిదే స్పష్టము వినుమి. భావించి చూడు మీ బట్ట బయలను భూమి, భావించు చూడు మీ బట్ట బయలను భూమి, ఆ విత్తు చెట్టున్న దరయాదవేత్తునే ద్రష్ట నీ కనుమి. ఎరుకాయిదే స్పష్టము వినుమి. ఓ శిష్యుడా, విచారించి చూడగా ఏ వస్తువు చేత శరీరమనేడి చెట్టు కలిగెనో ఆ వస్తువే శరీరమునకు విత్తనముగా ఉన్నది. ఆ విత్తనమునే సాక్షి ద్రష్ట అని తెలుసుకొనుము. ఇదే ఎరుకయని చక్కగా వినుము. విచారించి చూచిన ఎడల బట్టబయలనడి భూమి ఆ విత్తు చెట్టుల రెంటిని ఉన్నవని ఎరుగదు. ఓ శిష్యుడా, మనము బాగుగా విచారించి చూసినట్లయితే ఏ వస్తువు చేత శరీరమనేడి చెట్టు కలిగెనో ఆ వస్తువే శరీరమునకు విత్తనముగా ఉన్నది. ఆ విత్తనమునే సాక్షి ద్రష్ట అని తెలుసుకొనుము. ఇదే ఎరుకయని చక్కగా వినుము.
ఇక్కడ ఈ శరీరమనే చెట్టు ఎక్కడి నుంచి కలిగిందో ఇది ఆ ఆ వస్తువే, ఈ శరీరమనే వస్తువే శరీరానికి విత్తనముగా ఉన్నది. అంటే ఏ భూమి యందు ఈ చెట్టు అనేది ఆవిర్భవించిందో, అంటే ఆ భూమి యందు పుట్టిందో, ఆ చెట్టునందే ఈ విత్తనము కూడా ఆ చెట్టునందే ఉన్నది. అయితే ఆ చెట్టునందే విత్తనము ఉన్నది, ఆ భూమి నుంచే ఈ చెట్టు అనేది ఉత్పన్నమైనది. అదేవిధంగా ఈ బట్టబయలను పరిపూర్ణమునందే ఈ ఎరుకనేది ఉద్భవించింది. ఆ ఎరుక యొక్క స్వాభావికము అందులోనే విలీనమైపోతూ ఉన్నది. కానీ ఈ చెట్టు అనేది భూమి యందు పుట్టినప్పటికీ కూడా ఆ చెట్టున ఇత్తనం అనేది ఉన్నప్పటికీ కూడా ఆ విత్తనము ఏమిటి ఇది అంటే ఇక్కడ ఎరుక, లేకపోతే సాక్షి, లేకపోతే ద్రష్ట అనని ఎన్ని రకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ శరీరంలో ఈ జ్ఞానం అనేది ఎక్కడ ఉన్నదంటే ఈ శరీరంలోనే ఉన్నది. ఆ జ్ఞానమన్నా ఎరుకన్నా ద్రష్టన్నా సాక్షి అన్నా ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని సూచించే పదాలు. సమయస్ఫూర్తిని బట్టి ఈ పదాలని ఉచ్చరించటం అనేది జరుగుద్ది. నాయన శిష్య, ఈ శరీరమునందే ఈ ఎరుకనేది ఏ విధంగా ఉందో అదేవిధంగా ఏ భూమి యందు ఈ చెట్టు అనేది ఉద్భవించిందో ఆ చెట్టుకే ఈ విత్తనము ఉన్నట్లుగానే అదేవిధంగా ఈ శరీరానికి ఈ జ్ఞానం అనేది అంతర్ముఖంగా ఇత్తన రూపకములో సూక్ష్మంగా ఉన్నది అన్నమాట. అయితే ఇక్కడ ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు కాయ, ఈ కాయకి ఉన్న విత్తనము, ఈ చెట్టు యొక్క పెరుగుదల, ఇది కాయ పువ్వులు కాయలు పండ్లు ఇచ్చే యొక్క ఈ ప్రక్రియ, ఇది మొత్తం కూడా వాస్తవానికి భూమికి ఏమాత్రము కూడా తెలియదు. అయితే భూమికి తెలియనంత మాత్రాన భూమి ఆధారము అంటూ లేకుండా ఈ చెట్టు అనేది, ఈ చెట్టుకు పండే కాయలు ఫలాలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా తయారు కావటం లేదు. భూమి ఆధారం అంటూ ఉంటేనే ఆ భూమిని ఆధారం చేసుకొనే ఈ చెట్టు అనేది ఉద్భవించుచున్నది, పుట్టుచున్నది. పుట్టిన తర్వాత అది కొమ్మలు, పువ్వులు, కాయలు, పండ్లుగా ఆ చెట్టుకే తయారవుతూ ఉన్నాయి. మళ్ళీ ఆ కాయ తయారైనాక వాటిలోనే ఆ చెట్టు యొక్క బీజం కూడా విత్తనములోనే ఉంటూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ ఎరుక యొక్క స్వాభావికము బట్టబయలైన పరిపూర్ణమునందే ఉద్భవించుచున్నది. బట్టబయలు పరిపూర్ణమునందే ఉద్భవించి పుట్టి ఈ అందులోని దానితోటే ఆ పిల్ల అని, పీసు అని, సంసారమని, పెరిగాను అని, మరణిస్తూ ఉన్నాను అని, ఈ విధంగా తనకు తానుగా ఈ శరీరానికి సంబంధించిన ఏ జనన మరణాలతోటి కూడుకున్న సంసారం అయితే ఉన్నదో దాన్ని మొత్తాన్ని తయారు చేసుకుంటూ ఉన్నది దాని బీజరూపకముతో. ఇంకా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా అనేకత్వంతో తయారు చేసుకోవటం, చూడటం అంటూ జరుగుతూ ఉన్నది. ఆ చెట్టుకి యొక్క మార్పులు చేర్పులు, ఆ చెట్టు యొక్క కొమ్మలు, రెమ్మలు, కాయలు, పువ్వులు ఎన్ని రకాలుగా అది విస్తరించి అది ఆ తీరుగా భూమి మే భూమిలో నుంచి పుట్టి ఆ తీరుగా ప్రబలమైన విధంగానే ఈ ఎరుక కూడా బట్టబయలనే పరిపూర్ణమునందు పుట్టి ఆ తీరుగా చెట్టు యొక్క విధానం ఏ తీరుగా విస్తారంగా మారిపోయిందో పెరిగిందో అదేవిధంగా ఇది ఈ ప్రకృతిలో ఈ లోకములో ఆ తీరుగా విస్తారంగా మారిపోవటం అంటూ జరుగుతుంది నాయన శిష్య. కానీ ఆ చెట్టు భూమి ఆధారంతో పుట్టి ఆ భూమి మీదే ఉండి ఆ భూమాధారంతో ఇన్ని రకాలుగా మారి ఏ విధంగా ఫలాలను అందించి బీజరూపకంగా మళ్ళీ ఆ కాయలు దాంట్లో ఉండప్పటికీ ఏ విధంగా భూమికి దాని యొక్క విస్తారం పెరగటం కానీ పుట్టటం కానీ తర్వాత దాని పండ్లు కాయలు ఏ విధంగా అయితే అది విస్తరించిన తర్వాత అది కాసిన యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది ఈ భూమికి ఏ విధంగా తెలియదో అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికం కూడా ఈ పరిపూర్ణము యొక్క బట్టబయలు యొక్క పరిపూర్ణమునందు పుట్టి ఆ చెట్టు విస్తారం వల్లే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకొని నేను పుట్టాను అని, తర్వాత నీవు అని, తర్వాత ఈ ప్రపంచమని, ఈ ప్రపంచానికి సంబంధించిన అనేక విషయాలు అనేక రకరకాలుగా ఉండే యొక్క మార్పులు చేర్పులు ఇది మొత్తం ఈ విధంగా చెట్టు విస్తరించినట్టుగా ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ తీరుగా విస్తారం చెంది ఈ జనన మరణాలనేది చెందుకుంటూ ఈ తీరుగా ఈ ప్రపంచం మొత్తం కూడా తయారైంది నాయన. కానీ ఆ చెట్టు విస్తారము, చెట్టు యొక్క ప్రక్రియ ఏ విధంగా భూమికి తెలియదో అదేవిధంగా ఈ బట్టబయలైన పరిపూర్ణానికి ఈ ఎరుక యొక్క విస్తారం కానీ, ఈ ఎరుక యొక్క పుట్టుక కానీ, ఈ ఎరుక యొక్క పెరగటం కానీ, ఈ ఎరుక యొక్క ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకోవటం కానీ, ఇక్కడ నామారోప క్రియలు మొత్తాన్ని తయారు చేసుకోవటం కానీ, ఆ నామారూప క్రియలకు సంబంధించిన క్రియ కానీ ఏ విషయం కూడా ఈ బట్టబయలైన పరిపూర్ణానికి తెలియనే తెలియదు. కాబట్టి పరిపూర్ణము యొక్క స్థితి అటువంటిది. మరి అటువంటి పరిపూర్ణాన్ని తెలుసుకోవాలి అని అనుకునేదంతా కూడా తెలియనితనమే అవుద్ది అన్నమాట. ఎందుకంటే ఆ భూమి ఆ విత్తు చెట్టుల రెండింటినీ ఉన్నవని ఏ విధంగా ఎరుగుదో అట్లానే ఈ ఎరుక ఎరుక యొక్క సంసారం ఏదైతే ఉందో అదే విధంగా ఈ బట్టబయలుకు తెలియదు. ఇప్పుడు మనం ఇక ఈ తెలుసుకోవాలనుకునేది కానీ ఈ తెలుసుకునేది కానీ ఇవన్నీ ఎక్కడ ఉండయి అంటే పుట్టినాక, అంటే సృష్టింపబడ్డాకే ఈ ప్రక్రియ మొత్తం జరుగుతూ ఉన్నది. కానీ వాస్తవకంగా పుట్టక తలకే ఉండ సహజ సిద్ధముగా ఉండ బట్టబయలు యందు ఏమీ లేనే లేదు. ఇది పుట్టినాక పుట్టినాక జరుగుతున్న ఇక్కడ మార్పు ఏంటిది అంటే, ఆ ఎప్పుడైతే ఈ బట్టబయలునందు ఈ ఎరుక జ్ఞానం అనేది గుర్తనేది మనకు తయారవుతూ ఉన్నదో, మనమే తయారవుతూ ఉన్నామో, ఆ తయారైన తర్వాత ఆ పుట్టుకకు ముందుండ పరబ్రహ్మ స్వరూపాన్ని మరుపు చెందటం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ మనకి. ఎప్పుడైతే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మరుపు చెందటం జరుగుతూ ఉన్నదో వెంటనే మనకి ఈ పుట్టింది నిజము అనుకోని యొక్క భ్రమ అక్కడే కలుగుతూ ఉన్నది.
ఎప్పుడైతే ఇటువంటి ఆ భ్రమ నిజమని కలుగుతూ ఉన్నదో ఇక దీనితోటే ఈ పరిపూర్ణాన్ని చూడాలి అనుకుని ఉండటం అనేది ఎట్టి పరిస్థితుల్లో అది వీలుగాని పని. ఏ విధంగా ఇది లేనిది పుట్టి పుట్టామని పెరిగామని ఈ తీరుగా భ్రమ చెంది ఈ భ్రమతోటి ఈ ప్రపంచం మొత్తం కూడా అనేకత్వంతో కూడుకొని ఉండ యొక్క ఈ జ్ఞానము, ఈ ఎరుక, అది దాని మూలస్థానాన్ని కానీ తెలుసుకోగలిగితే మనం నేను ఎక్కడి నుంచి వచ్చానో, ఈ నేను నేను అనే యొక్క జ్ఞానస్వరూపం ఎరుకనేది ఎక్కడ గుర్తెరుగుతూ ఉన్నది అని ఆ గుర్తెరిగే స్థానం కాడకొచ్చి తర్వాత దాని రూపురేఖలు కానీ తను ఏ తీరుగా విస్తారం చెంది ఈ చెట్టుకు మళ్ళీ ఆ తీరుగా విస్తారం చెందిన దాన్ని తర్వాత ఆ విస్తారంతో ఏ విధంగా ఇది విస్తరిల్లి ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని అల్లుకోనుందో అది మొత్తాన్ని ముందు మనం తెలుసుకోగలిగితే అప్పుడు ఇది అనేది ఈ ఎరుకనేది లేదు అని మనకు మనకే అంటే ఏదైతే నేను నేను అనుకుంటున్నామో ఏ జ్ఞానస్వరూపమో ఆ నేను లేను అని మనకే ఎప్పుడైతే సంపూర్తిగా తెలుసుకొని ఆ లేనిదాన్ని లేనట్టుగా చేసుకొని ఆ లేని స్థితిలో నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణ దర్శనం అనేది మనకి అందేది. అట్లా ఏ సాధకుడైతే ఉన్నాడో ఆ సాధకుడు సంపూర్ణంగా పరిపూర్ణతత్వాన్ని తెలుసుకోవాలి, పరిపూర్ణతత్వాన్ని పొందాలి అన్నప్పుడు ముందు ఆ నేనెవరో ముందు తెలుసుకుందే వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని తెలుసుకోలేరు. ఎందుకు అంటే పరిపూర్ణం యొక్క స్వరూపము ఇటువంటిది. ఎందుకంటే ఇది దీని పుట్టుక తెలియదు, దీని పెరగటము తెలియదు, ఇది నశించేది తెలియదు. ఇది ఈ తీరుగా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకొని అనేకత్వంతో నామము అంటే ఒక పేరుతోటి ఒక రూపకంతో ఆ రూపకానికి సంబంధించిన క్రియలతోటి ఈ ప్రపంచం మొత్తం కూడా విస్తరిల్లుందన్నమాట ఈ ఎరుక యొక్క స్వాభావికం. ఉన్నప్పటికీ కూడా ఎక్కడ చూసినా ఏది చూసినా ఏది ఆలోచన చేసినా ఎరుకే యొక్క స్వాభావికమే కానీ వేరే ఇంకొకటి లేనే లేదు. మరి ఈ తీరుగా విస్తారంగా అల్లుకుపోయిన ఈ ఎరుక యొక్క స్వాభావికము మరి ఏమీ తెలియని యొక్క బట్టబయలు యొక్క విధానము ఏ విధంగా పొందాలి, ఏ విధంగా తెలుసుకోవాలి? అందువల్లే ఇక్కడ పెద్దలు మనకే తెలియజేసే విషయం ఏదైతే స్వయంభూ అంటాం, ఆ స్వయంభూ తనకు తానుగానే పుట్టి తనకు తానుగానే సృష్టించుకొని లేనిది ఉన్నట్టుగా, లేనిది ఉన్నట్టుగా అంటే ఎప్పుడైతే గుర్తనేది మనకు కలిగిందో కలిగిన వెంటనే అది నిజమనే భావన అక్కడే మనకు తయారవుతుంది. ఇదే లేనిది ఉన్నట్టుగా, మరి లేనిది ఉన్నట్టుగా మరి ఇది పుట్టింది కదా అని అంటే పుట్టల, వాస్తవకంగా ఆ బట్టబయల యొక్క స్వరూపమే ఈ రూపకంగా మారింది.
మారింది అంటే ఇంకొక రకం మనం అర్థం వచ్చుద్ది. అటువంటప్పుడు అది కూడా పుట్టి సస్తూ ఉన్నది కదా అనుకుంటారు. ఏదో దీనికి ఉపమానంగా మనం చెప్పుకోవాలంటే సముద్రం యొక్క అలగానే మనం తీసుకోవాలి. సముద్రం యొక్క అలగానే సముద్రం అలగానే మనం చూసిన చూసినట్లయితే అటువంటి అక్కడ రూపకం కానీ, అక్కడ దాని క్రియ కానీ, అక్కడ దాని యొక్క ఆ విస్తారం కానీ ఏది మనకు కనపడదు. ఎప్పుడైతే సముద్రాన్ని మరిచామో అల యొక్క ప్రత్యేకత, అల యొక్క రూపకం, అల యొక్క పేరు, అల యొక్క క్రియ ఇవన్నీ కనపడతాయి. అట్లానే పరిపూర్ణం యొక్క స్థితిని ఎప్పుడైతే మరుపు చెందటం జరుగుతుందో అప్పుడు యొక్క ఈ గుర్తు యొక్క ఎరుక యొక్క లక్షణంతో దీని నామం కానీ, దీని రూపకం కానీ, దీని క్రియ కానీ, దీనికి సంబంధించిన సృష్టించుకున్న ప్రపంచం కానీ ఇదే మనకు గోచరం అవటం జరుగుతూ ఉందన్నమాట. అందువల్ల ఈ తీరుగా దీన్ని నిజము అనుకొని మనం నమ్మి ఈ ప్రపంచంలో తిరుగాడునంతసేపు వాస్తవమైన పరిపూర్ణ దేవుణ్ణి, పరిపూర్ణ యొక్క భగవంతుణ్ణి ఎవరం కూడా తెలుసుకునేదానికి సాధ్యపడదు. కాబట్టి అందువల్లే ఇది అనోరణీయాన్ అంటే అణువు కంటే అణువు అయిందని మనకు భగవద్గీతలో మనకు భగవానుడు తెలియజేశారు. ఆ విధంగా అనోరణీయాన్ అణువు కంటే పరమ అణువు అయిన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే అనురూపకంగా మనం మారుతూ రావాల్సిందే కానీ అనురూపకంగా మారుకుంటూ వచ్చి ఆ అనురూపానికి కూడా అనురూపకానికి కూడా ఆధారమైన వస్తువుని గమనించి అనురూపకం దాంట్లో విలీనమైపోతే ఉండే స్థితిగా ఎప్పుడైతే మారిపోతాడో అప్పుడే పరిపూర్ణం యొక్క స్థితిని లో నిలబడగలగటం జరుగుద్దు కానీ లేకపోతే అన్యథా వీలు కానే కాదు అని మనకి కృష్ణదేశిక ప్రభువు వారు ద్వారా మనం తెలుసుకోవటం జరుగుతూ ఉంది నాయన శిష్య. ఓం తత్సత్.